నమస్కారం, ఐసీ newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
పనిచేస్తున్న కొండవీటి సురేష్ ఈరోజు ఒక కోడూరు కుగ్రామం నుండి జిల్లా స్థాయి మేనేజర్గా ఎంతో కష్టపడి అహర్నిశలు శ్రమించి వార్తల్లో నిజాలను బయటికి తీసి మన మండలానికి, తద్వారా పాత్రికేయ రంగానికి ఒక ప్రమోషన్ రూపంగా, అంటే మేనే జిల్లా మేనేజర్గా పదవీన్నత పొందడం వలన కోడూరు మండలంతో పాత్రికేయ మిత్రులందరూ సన్మానం చేయడం జరుగుతుంది. మన గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చి ఈరోజు జిల్లాలో ఎక్కడ కోడూరు మండల వ్యక్తిని జిల్లా తీసుకెళ్ళిన మన కొండవీటి సురేష్కి పాత్రికేయ మిత్రులందరూ కూడా ఎంతో ఆనందంతో ఈరోజు సన్మానం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆంధ్రప్రభ యాజమాన్యానికి, మా మిత్రుడు సురేష్కి అభినందన తెలుపుతున్నాం. Thank you Suresh అని చెప్పనా?
ఈరోజు ఈరోజు కొండవీటి సురేష్ ఆంధ్రప్రభ రిపోర్టర్గా కృష్ణా జిల్లా మేనేజర్గా ప్రమోషన్ వచ్చిన సందర్భంగా పాత్రికేయ మిత్రులందరూ సన్మానం చేయడం జరిగింది. ఇవాళకి పదమూడు సంవత్సరాల బట్టి ఆంధ్రప్రభ రిపోర్టర్గా సురేష్ నిజాన్ని నిర్భయంగా వెలికి తీసే దాంట్లో ముందుంది. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఇట్లా జరుగుతుంది సురేష్ ఏం చేద్దామని నా బట్టి కూడా ఫోన్ చేస్తే వెళ్ళేవాళ్ళండి రండి అని ఏ అధికారులతో మాట్లాడతాకైనా ఏ అన్యాయాన్ని నిర్భయంగా బయటికి తీయడాకైనా ముందుండే యువకుడు. ఇంకా భవిష్యత్తులో ఎన్నో పదోన్నతులు పొంది ఈ రిపోర్టర్గా ఎంతో ఉన్నతంగా రాణించాలని, దానికి తగినటువంటి శక్తి సామర్థ్యాలు ఆయన కలగజేయాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ ఈ ఈ సన్మానం ఏర్పాటు చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
గురుగారు అబ్బాయి
అవతల పోరా, అవతల పోరా.
ఓకే, వీడియో తీయండమ్మా.
చూడండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. వీడియో ఫోటో రెండు కూడా ఓకే, అరే చెప్పు చెప్పు.
ఉమ్.
కంగారు సభ. ఓకే, చెప్పు, ముఖం చెప్పు, మాట్లాడండి. ఉంచో ఉండవా, ఏంటి పరిగెత్తాం మనకే?
మా ఆత్మీయుడు
అమ్మ దగ్గర ఇప్పుడు వీడిది మా మా
మా ఆత్మీయుడు నిగర్వి మళ్ళీ మళ్ళీ
స్టార్ట్ చేయండి.
చెప్పండి.
అని చెప్పాలి.
నిగర్వి, మా ఆత్మీయుడు, అజాత శత్రువు, అందరితో కూడా మంచి సంబంధాలు కలిగిన మంచి మనిషి, మన మిత్రుడు, మన రిపోర్టర్ కొండవీటి సురేష్ ఆంధ్రప్రభ దినపత్రిక మేనేజర్గా పదోన్నతి పొందిన సందర్భంగా మేమందరం కూడా ఈయనకి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి ఈయన సత్కరించడం జరిగింది. ఇటువంటి మహోన్నత పదవులు ఎన్నో పొందాలని, ముందు ముందు అందరికీ ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈయన అభినందిస్తున్నాం.
నేను పదమూడు సంవత్సరాలు
ఇప్పుడు.
మాట్లాడు.
ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం.
ఈరోజు మన కోడూరు మండల పాత్రికేయులు అందరూ కూడా నన్ను ఈరోజు సన్మానించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నన్ను జిల్లా మేనేజర్గా మా యాజమాన్యం ప్రకటించిన తర్వాత మా ఈ మా విలేకరులు కూడా ఇప్పుడు తమ్ముడు నీ సన్మానించాలి, తమ్ముడు సన్మానించాలన్నారు. ఈరోజు మా ఇంటికి వచ్చి ఈ విధంగా నన్ను సన్మానించడం చాలా సంతోషంగా భావిస్తూ నా మీద బాధ్యత మరింత పెరిగింది. ఏ విధంగా అయితే కోడూరు మండలంలో ఆంధ్రప్రభ పనిచేస్తానో అదేవిధంగా కృష్ణా జిల్లాలో కూడా ఆంధ్రప్రభకి ఆంధ్రప్రభని ఇంకా పైకి తీసుకురావడానికి నా సాయశక్తులు కృషి చేస్తానని మంచి వార్తలు ఇస్తూ, అలాగే ఈ సందర్భంలో నాకు సన్మానించిన మా మిత్రులందరూ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నా.